అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ భూమి ఉన్నంతకాలం రాజకీయంలో వారసులు వస్తూనే ఉంటారు. దానికి కారణం చాలా సింపుల్. ఎందుకంటే రాజకీయం అన్నది చాలా సులభం. ఒక కుటుంబం నుండి కానీ మీరు ఉంటే మీరు ఒక నాలుగైదు డైలాగులు మాత్రం నేర్చుకుంటే సరిపోతుంది. ఏంటంటే రాజ్యాంగంలో ఇది ఉంది, రాజ్యాంగంలో అది ఉంది, మా తాత ఇచ్చేసాడు, మా బాబాయ్ ఇచ్చేసాడు, పనికి మనల్ని ఎదవలు ఇచ్చేసారు అని ఒక నాలుగు డైలాగులు చెప్తే సరిపోతుంది, అంతే. అంతమించి వారసత్వ రాజకీయాల్లో ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే రావాల్సిన ముందు తరాల నుంచి వచ్చిన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజలు, ఆ గొర్రెలు వాళ్ళందరూ వాళ్ళని అలా మోసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం బానిసలుగా కుక్కల్లా బ్రతుకుతారు, కానీ కుటుంబాలను మాత్రం అలా మోస్తూనే ఉంటారు. అందుకని వాళ్ళకి పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఇకపోతే రాజ్యాంగంలో ఏముందో ఈ ఎదవకి ఈ జన్మలో తెలియదు. కానీ ఈ ఎదవకి తెలియదు అనే విషయం ప్రజలకి, ఆ గొర్రె ఎదవలకి తెలియడానికి ఇంకో నాలుగు జన్మలు పడుతుంది. ఇది సింపుల్గా రాజకీయం. అదే మీరు ఫర్ ఎగ్జాంపుల్ సినిమాలో కానీ వారసత్వం గట్టి వచ్చిందంటే మీ కనిపించే విధానం కానీ, మీరు చేసే నటన కానీ, ఇలాంటి రకరకాల స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏ స్కిల్ అవసరం లేని ఏకైక వారసత్వం రాజకీయ వారసత్వం. ఇది మామూలు గొర్రెలకి ఈ జన్మలో అర్థం కాకపోయినా మనలాంటి ప్రజలను ఖచ్చితంగా అర్థం చేసుకుని తీరాలి. ఒక వారసుడు ఎవడో ఒకడు వస్తున్నాడు అని అనగానే మనందరం గుడ్డలు చింపుకొని ప్యాంటు షర్టు ఎగేసుకొని అర్జెంటుగా డ్యాన్స్లు వేయాల్సిన అవసరం లేదు. ఆ వారసుడు ఎవరు, ఆ వారసుడికి ఉన్న అర్హత ఏంటి, తను ఎంతవరకు ఏ పని చేయగలడు అని ఆలోచించకపోతే ఇలా బానిస బ్రతుకు బ్రతికే కన్నా చావడం బెటర్ అని మొన్నప్పుడు ఎవరో మేధావి ఒకతను చెప్పారు. సో బేసిక్గా మనందరం తెలుసుకోవడం ఏంటి, ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి అని వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం నుంచి ఇంకో వారసుడు వచ్చాడు అని ఎవరు ఏమనుకున్నా వైఎస్ఆర్ వారసుడు ఇతనే అని చెప్పి ఇలా రకరకాల డైలాగులు అవన్నీ మనం టీవీలో చూస్తూ ఉన్నాం. తప్పులేదు, చెప్పాను కదా, భూమి ఉన్నంత వరకు వారసులు వస్తుంటారు. కాకపోతే ప్రధానంగా మనందరం తెలుసుకోవాల్సిన ఒకటి రెండు విషయాలు ఏంటంటే, మొదటగా వైఎస్ కుటుంబం అనేది రెడ్డి కుటుంబం కానే కాదు. వాళ్ళందరూ క్రిస్టియన్స్గా ఎప్పుడో కన్వర్ట్ అయిపోయారు. మీకు కావాలంటే ప్రస్తుతం ఉన్న జగన్ గారు చర్చికి వెళ్తారు, అలాగే చో చెప్తారు. ఆమె ఆయన భార్య భారతి గారు చర్చికి వెళ్తారు. అలాగే మన షర్మిల గారు కూడా వాళ్ళ హస్బెండ్ పేరే బ్రదర్ అనిల్ కుమార్, ఆమె కూడా పసుపుని ఎక్కడెక్కడ రాసుకోవాలి, ఎక్కడ రాసుకుంటే ఏం వస్తుంది అని చాలా క్లియర్గా మాట్లాడుతూ ఉంటారు. అంటే పసుపుకి ఇచ్చే గౌరవం కూడా ఆమెకు తెలియని కూడా తెలియదు. తప్పులేదు, ఎందుకంటే వీళ్ళందరూ ఒక క్రిస్టియన్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, అది కూడా తప్పులేదు. కానీ క్రిస్టియన్ ఫ్యామిలీలో ఉండి రెడ్డి అని ఒక పదం వాడుకొని హిందువుల్ని, హిందువుల మనోభావాల్ని తప్పు పట్టడం మొదటి తప్పు. ఇది మనందరం తెలుసుకోవాలి. రెండోది, తను క్రిస్టియన్ అని, నేను ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తిని అని తను ధైర్యంగా ఏ రోజైనా చెప్తాడా? ఈ జన్మలో చెప్పడు. ఆయన వెనక తిరిగిన క్రిస్టియన్లు అందరూ మావాడు క్రిస్టియన్ అనుకుంటారు.
బుర్రలేని వారసత్వం వాళ్ళందరూ ఆయన రెడ్డి అనుకుంటారు. ఇలా ఎంతకాలం మీరు అనుకున్నారు కదా అని చెప్పి మాలాంటి కామన్ ప్రజలు కూడా మేము అదే అనుకుని ఈ దరిద్రాన్ని మేము మోయాలా? తప్పు కదా. అందుకని మనలాంటి వాళ్ళైనా తెలుసుకొని ప్రశ్నించడం మొదలుపెట్టి మీరెవరు, మీకున్న అర్హత ఏంటి, మీరు కార్యకర్తగా ఏమైనా పనిచేయాలనుకుంటున్నారా, డైరెక్ట్గా మీరు వచ్చి సీఎం కుర్చీ ఎక్కిపోతారా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వ్యక్తి ఎక్కాడు, ఏం పీకాడు, మేము ముప్పై సంవత్సరాలు వెనక్కి ఎలాగెళ్ళామన్నది మాకు క్లియర్గా తెలుస్తుంది. మీరు కార్యకర్తగా పనిచేస్తే చేయండి, ఆ తర్వాత కార్యకర్త స్థాయి నుంచి కార్పొరేట్ స్థాయికి వెళ్ళండి, అలాగే ఒక కార్పొరేటర్గా ఎదగండి, తర్వాత ఒక ఎమ్మెల్యే అవ్వండి. ఇలా ఏం కావాలంటే అది ఒక్కొక్క పని చేస్తూ మెట్టు మెట్టు ఎదిగి ఏదైనా సాధించండి. అంతేగాని మీ వారసత్వం ఈ తొక్కలో డైలాగులు ఏమైనా ఉన్నాయంటే మాకు అవసరం లేదు అని మనం చెప్పగలిగే రోజే మనకి ఇలాంటి వారసత్వ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. లేకపోతే మనం సింపుల్గా చూడొచ్చు. ఇప్పుడు తిరుపతి వెంకన్ని మనం ఎంతో గౌరవంగా హిందువులుగా నిత్యం ఆయన పాదాల చెంత పడి ఉండేటట్టుగా మనం భావిస్తూ ఉంటే అక్కడ ఏ రకాల పనులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగాయి, అలాగే ఇప్పటికీ దాన్ని రాజకీయంగా ఎలా వాడుకుంటున్నారు అనేది ఒకసారి చూడండి. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారు దొంగతనం చేశారు, ఆయన తీసుకెళ్లి విదేశాల్లో అమ్మేశారు, ఇలా రకరకాలుగా ప్రచారం చేశారు. నిజానికి పింక్ డైమండ్ అనేది లేనే లేదు, అదొక కెంపు మాత్రమే అని ఈరోజు మొత్తం జ్యుడిషియల్ కమిటీలు ప్రతిదీ నిర్ధారించిన తర్వాత కూడా ఇప్పటికీ దాని గురించి ధైర్యంగా మాట్లాడగలిగేవారు వైఎస్ కుటుంబం లేదా వాళ్ళకి సంబంధించిన మిగతా రెడ్లు అనుకొని బయటికి చెప్పే క్రిస్టియన్ వాళ్ళు మాత్రమే. అంటే వాళ్ళకి తిరుపతి మీద గౌరవం లేదు, డిక్లరేషన్ ఇచ్చే సంస్కారం లేదు, వాళ్ళకి దేవుడి మీద ఎలాంటి భక్తి, నమ్మకం, భయం ఏమీ లేదు. వాళ్ళకి అవన్నీ లేకపోయినా తప్పులేదు, కానీ మనకి కావాలా, అవసరమా? మనం ఇక్కడే ఉంటాం కదా, మన పిల్లలు కూడా రేపొద్దున హిందువులుగానే ఉంటారు కదా. భారతదేశం ఉన్న ఏకైక దేశం కదా మనది. మరి మనందరం ఇది ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? ఆలోచించండి. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.